హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా. మన వీడియోస్ అయితే <clears throat> కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ట్రైప్యాడ్ విరిగిపోయిందండి, అందుకే కొంచెం లేట్ అవుతుంది. ట్రైప్యాడ్ ఆర్డర్ పెట్టినా కాకపోతే ఇంకా రాలేదు. నాకు అందరు అనుకుంటున్నారేమో ఈ కాలంలో ఏంది కత్తిపీటతో కూరగాయలు కట్ చేస్తుంది అని చెప్పేసి. నాకు కత్తిపీటతోనే అలవాటు అండి కూరగాయలు కట్ చేయడం అయితే. అంటే నైఫ్తో కట్ చేయడానికి వస్తుంది, కాకపోతే స్లోగా కట్ చేస్తా. అందుకే ఎవరి కోసమో మనం అలవాట్లు అయితే మార్చుకోలేం కదా, మనకు వచ్చినట్టు మనం చేసుకోవాలి, గొప్పలు చూపెట్టుకోవడం.
ఉల్లిగడ్డనే కోస్తున్నా, నువ్వు కోస్తావా?
వాళ్ళు ఇంకా స్నానం అయితే చేయలేదండి, అందుకే అట్లా ఉన్నారు. స్నానం చేయిస్తా. వెజ్కి నాన్ వెజ్కి వచ్చిన గొడవలు ఏంటి అని తమ్నైల్లో పెట్టినా కదా. ఏం లేదండి, మా ఆయన అయితే నాన్ వెజ్ తినడు, ఆయన అసలుకే తినడు. అంటే తింటాడు అప్పుడప్పుడు, ఎక్కువైతే తినడు. అది ఇంట్లో వండితే అస్సలే తినడు, ఎందుకో తెలియదు నాకు. అయితే నేను మా పెద్ద బాబు అయితే నాన్ వెజ్ తింటాము. అయితే మా ఇద్దరి కోసం చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నాము. మా చిన్న బాబు కూడా నాన్ వెజ్ తినడు. మా హస్బెండ్కి మా చిన్న బాబుకి ఏమో బెండకాయ ఫ్రై చేస్తున్నా, నేను మా పెద్ద బాబు ఏమో చికెన్ కర్రీ తింటాం. బెండకాయలు ఒక్కొక్కటి కట్ చేస్తే లేట్ అవుతుంది అని చెప్పేసి నాలుగు నాలుగు పెట్టి కట్ చేస్తున్నా. ఎప్పుడైనా నేను అట్లా 4 4 5 5 పెట్టి కట్ చేస్తా బెండకాయలు, అందుకే నాకు కత్తిపీటనే అలవాటు అని చెప్పేసి అన్న.
ఆల్రెడీ పొద్దున ఒకసారి తాగిన టీ, మళ్ళీ ఇప్పుడు తాగుతున్నా. చాయ్ అంటే అంతే, నాకు మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది, అందుకే కొంచెమే పెడతా. ఇంట్లో నాన్ వెజ్ అందరు తింటే బాగుంటుందండి. దీన్ని ఒకరు తినకుండా ఉంటే ఎట్లా అనిపిస్తుంది నాకు, అందుకే చేయాలని ఇంట్రెస్ట్ రాదు.
ఆడుతుందా? చికెన్ వండుతున్నా కాబట్టి బగారా రైస్ అయితే చేస్తున్నా అండి. ఎందుకంటే చికెన్లో నాకు కొంచెం బగారా రైస్ అయితేనే బాగుంటుంది అనిపిస్తుంది, లేకపోతే తినబుద్ధి కాదు. ఎందుకు ఏడికి తిరగడానికి పోతున్నావు? అమ్ములు వాళ్ళ ఇంటికా? ఏడికి రాజేష్? పడతావు చున్నేసుకొని. వెళ్ళిపోయారు. ఎసరు అయితే వేసేసుకున్నాను. వేస్తా, ఒక్క నిమిషం ఆగు. కూర వేస్తా. ఆగురి బేటా, ఒక్క నిమిషం ఆగరాదు. ఓయ్, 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 వేస్తా. మార్నింగ్ కరెక్ట్ 5:30కి ఏమో లేచిన అండి. పొద్దున్న నుండి ఇప్పటి వరకు పని చేస్తూనే ఉన్నా. 12 అవుతుంది. ఇప్పుడే కొంచెం అయితే అన్నం తిన్నా. మా పిల్లలు కొంచెం పడుకుంటారా అంటే నేను పడుకోవద్దట చెప్తున్నారు వాళ్ళు. జషో, నేను పడుకుంటా. ఏం తింటున్నావు? పిండి తింటున్నావు. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు నువ్వు ఒకసారి. నువ్వు చెప్పు, హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
మంచిగా చెప్పాలి, హాయ్ అన్న మంచిగా చెప్పు.
హాయ్.
అందరికి ఫ్లయింగ్ కిస్ ఇయ్యు.
బాగా.
స్కూల్ పోతావా నువ్వు? ఏం చెప్తారు స్కూల్లో?
ABCD. 1, 2, 3, 4.
1, 2, 3, 4 అని చెప్తావా? నువ్వేం చెప్తావు?
ABCD.
ABCDలు చెప్తావా? ఎట్లా చెప్తావు? రెండు చెప్తావా? ఇట్లా ఉండదు స్కూల్ ఇల్లులాగా. ఇట్లా వేస్తారు చెంపల మీద.
అదే. అదే.
ముద్దు పెట్టుకోరు. పెట్టుకుంటారా? అమ్మ. కొట్టుకోకుర్రి పిట్టు, ప్లీజ్ రా. ఓ పిట్టమ్మా, కొద్దిసేపు పడుకుంటా ప్లీజ్. అంటే మీరు 8కి 9కి లేస్తారా? నేను అప్పుడే లేస్తానా చెప్పు? మీ ఇద్దరు ఆడుకోర్రి. ఇగో నీకు ఇస్తా గిన్నె. అయ్యో, పిండి అంతా వాడేసిర్రా అక్కడ. ఏమో పోరా, మీకే తెలుసు. ఇగో, ఇగో. నుండు వేయరు, కొన్ని వేస్తారు, తీసుకో. నుండు అంటే తెలుసా నీకు? నిండు నిండు అంటుండా? నేనెవరు? గాగఫరా. నీకేమైతా నేను? మీ మమ్మీ ఏది? నేను కాదు, మీరు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నారు కదా, మీ మమ్మీని ఎందుకైతా నేను గాను? గాగఫరే అయితానా? అరే, నా పేరు అది కాదురా, నువ్వు అట్లా ఘోరంగా పిలవకు. నువ్వేమంటావు? గాగఫర్లి కాదు. మమ్మీ, మమ్మీ అని పిలు.
మమ్మీ.
ఆ, మమ్మీ.
అల్లాఫీ.
అరే, నా పేరు అది కాదురా బాబు. సరే, సరే. జషు. ఏయ్, అట్లా అనొద్దు. అనొద్దురా అంటే అంటా అంటే ఏమన్నట్టు? పప్పకి ఏమని చెప్తావు? పప్ప నిన్నే కొడతాడు అట్లా అంటే. పొద్దున్నే నన్ను ఎందుకు కొడతాడు? ఇంకా అది ఒక గిన్నెలో వేసుకొని తింటే పిట్ట అట్లా వేసుకొని తింటున్నావు గలీజ్గా.
ABCD పాడుతున్నా.
ABCDలు వాడేస్తున్నావా? ఎటు వాడేస్తున్నావు? ఎలకలకా? సరేరా, నాకైతే నిద్ర వస్తుంది, కొద్దిసేపు పండుకుంటా. మీరు ఎప్పుడన్నా పండుకో.
మమ్మక్క, మమ్మక్క.
మీరు ఆడుకోర్రి. ప్లీజ్.
నా ట్రైప్యాడ్ అయితే విరిగిపోయిందండి. అసలు నాకు వీడియో తీయడానికి చాలా కష్టం అవుతుంది. ఇంకోటి అయితే ఆర్డర్ పెట్టుకోవాలి. ఈరోజు ఆర్డర్ పెట్టేస్తా. అది వచ్చేసరికి కొంచెం వీడియోస్ ఇట్లనే వస్తాయి, ప్లీజ్ ఏమనుకోకండి, అడ్జస్ట్ చేసుకోండి. నేను ట్రైప్యాడ్ ఈరోజు ఆర్డర్ పెడితే అది ఎప్పుడు వస్తుందో, అది వచ్చిన తర్వాత అయితే మనం మంచిగా వీడియోస్ అయితే తీసుకుందాం. అప్పటి వరకు అయితే నేను ఇట్లా చేయితో తీసుకుంటానే మాట్లాడతా.
కాలు పెట్టున్న అక్కలకి పెట్ట.
పెట్టొద్దు కదా, ఇక్కడ బిందెలు ఉన్నాయి కానీ ఇది ఎందుకు పెడతా, నేను లేకపోయినా ఇది వాళ్ళకి అందుతుందండి. అందుకే వాళ్ళకి తాగడానికి అయితే ఇక్కడ పెట్టిన. ఇక్కడ ఒక గ్లాస్ పెట్టేస్తా, దీనికి ట్యాప్ ఓపెన్ చేసుకొని పట్టుకొని అయితే తాగుతారు. మా ఇద్దరు బాబులు కూడా పట్టుకొని అయితే తాగుతారండి. అందుకని చెప్పేసి వాళ్ళకి పెట్టిన అట్లా. ఒక్కొక్కసారి నేను పడుకుంటా, అంటే డోర్ పెట్టేసుకొని పడుకుంటా, వాళ్ళు ఆడుకుంటారు, నాతో పాటు పడుకుంటారు. ఒకవేళ దాహం ఇట్లా వేస్తే అవైతే వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది, బయటికి వెళ్ళిపోయారు. నేను పండుకుంటా అని చెప్పిన కదా, ఆ పాప వచ్చి డోర్ కొట్టింది. కొట్టంగానే మా ఫ్రెండ్ వచ్చిందని చెప్పేసి అని అయితే వెళ్ళిపోయారు. నాకు నిజంగా నిద్ర వస్తుంది, నాకు మధ్యాహ్నం నిద్ర వస్తుందండి, నిజంగా చెప్తున్నా కదా. ఓ తమ్ముడా, నువ్వు రా ముందు.
గుడ్డు బట్టాలు, గుడ్డు బట్టాలు,
కొత్త బట్టలా?
గుడ్డి బట్టాలు, గుడ్డి పప్ప చిచ్చున్నాయి పెట్టి
ఎవరు తెచ్చిర్రు? నువ్వు వేసుకుంటలేవు కదా బనియాన్లు, సమ్మర్ అని బనీన్లు తెస్తే వేసుకుంటలేడు. జషియుడు ఎంత మంచిగా వేసుకుంటున్నాడు. ఇట్లాంటి సమ్మర్ బనీన్లు అయితే తీసుకొస్తే వాళ్ళ డాడీ, ఈ పెద్ద బాబు వేసుకుంటలేడు, ఆయనకు నచ్చట్లేదు. అమ్మా పిట్టు, ఏ కొట్టద్దు, ఇట్రా నువ్వు ఒకసారి పండుకుందాం దా, మనం సైలెంట్గా పండుకుందాం నడు.
మరి
ఇట్లుంటుంది మా పిల్లలతో పడుకుందాం అంటే. అమ్మ స్నానం చేసినా చేయనట్టు అయిపోయింది వేడికి, అంత వేడైతుంది, అంత ఎండలు అమ్మ. జష్ అయితే పడుకున్నాడండి. పిట్టు ఈరోజు ఇంకా పడుకోలేడు. పిట్టమ్మా చెప్పులతో ఆడద్దు, పిట్టమ్మా చెప్పులతో ఆడద్దు, ఆడద్దు. తమ్ముడు చెప్పులు అవి.
ఈ బండితో మంచిగా ఆడుకుంటారు అనమాట. నేను పడుకుంటా పడుకుంటా అని చెప్పేసి అన్నా కానీ అసలు పడుకోనే లేదండి, లేచిన. అమ్మ, ఇప్పుడు నాకు నిద్ర పట్టదు. నాకు పట్టేది నిద్ర అంటే ఆఫ్టర్నూన్ మంచిగా ఒక 12:30 1 o'clock మంచిగా ఒక 1 అవర్ 2 అవర్స్ మంచి నిద్ర పడుతుందండి. మళ్ళీ నైటే తర్వాత ఖాళీ టైం దొరికినా పని లేకపోయినా నాకు ఆ టైంలో అసలు నిద్ర పట్టదండి, నిజంగా చెప్తున్నా కదా. కొంతమంది ఏం చేస్తారంటే టైం దొరికింది కదా అని పడుకుంటారు. నాకు టైం దొరికినప్పుడు పడుకుంటే నిద్ర పట్టదు. నాకు టైం ప్రకారమే అంటే నాకు అలవాటు అయిపోయింది మధ్యాహ్నం 2 అవర్స్ నైట్ పడుకోవడం. నైట్ లేట్ పడుకుంటా, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేస్తా. దానివల్ల నాకు నిద్ర సరిపోక ఊరికే హెడేక్ వస్తుందండి, నిజంగా చెప్తున్నా కదా. మళ్ళీ అంటారు కదా బాలెంతప్పుడు రెస్ట్ తీసుకోకపోతే, అంటే రెస్ట్ తీసుకోలేదు ఒకటి, ఇట్లా అది కట్టుకుంటారు కదా మఫ్లేరు, అది కట్టుకోకపోతే కూడా ఊరికే నెత్తి నొస్తుంది అని చెప్పేసి అంటారు. కాకపోతే నాకు నిద్ర సరిగ్గా సరిపోదండి, అందుకే తలనొస్తుంది. కొంచెం నిద్ర సరిపోతే నాకు తలనొస్తుంది స్టార్ట్ అవుతుంది, బాడీ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి, నాకు తెలుస్తుంది నాకు నిద్ర కాలేదని చెప్పేసి. నిద్ర పట్టకపోయినా కొద్దిసేపు కళ్ళు అయితే మూసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా. ఈ మధ్య అట్లా చేస్తున్నా, ఇంతకుముందు అయితే రెస్ట్ నాకు నిద్ర రాదు కదా నేను పడుకోను అని చెప్పేసి పడుకోకపోయేదాన్ని, కూర్చొనే ఉంటా. నాకు ఎక్కువ పడుకోవడం అట్లా ఇష్టం ఉండదు, నిద్ర పోయినప్పుడే పడుకుంటా. నార్మల్గా నేను కూర్చోవడం, అందరితో మాట్లాడడం, వర్క్ చేసుకోవడం, పిల్లలతో ఉండడం నాకు ఇట్లానే ఇష్టం.